సారు, నీ నోరికి మొక్కాలే. నువ్వు ఎప్పుడు ఏం మాట్లాడతావో ఎందుకు మాట్లాడతావో నీకన్నా సమజైతున్నదా? రాజకీయం చెయ్యుండ్రి, ఎవ్వరు వద్దంటలేరు. కానీ గింతగనం ఘోరం ఉంటుందా? గివ్వా మీరు మాట్లాడే మాటలు తెలవకపోవడానికి మీరేం చిన్న పిల్లగాడు కాదు కదా. ఓట్ల కోసం పబ్లిక్ను గింత ఆగం పట్టిస్తారా? పద్ధతేనా ఇది? మీరేందో మీ వ్యవహారమేందో జనాలు చూస్తున్నారు.
ఈ ముచ్చట ఎవరి గురించో కాదు నుల్లో, మన ముఖ్యమంత్రి రేవంత్ సార్ గురించే. సారు మంచి మాటకారే పోన్రి, ఏ మాటకు ఏ దిక్కు తిప్పాలనో ఆ దిక్కు తిప్పుతాడు. ఏంది నమ్మబుదైతే లేదా? ఇగో ఇది చూడుండ్రి.
ఈ తెలంగాణ రైతుల రుణం తీర్చుకోవడానికి మే 9 తారీఖు లోపల రైతు భరోసా నిధులు నేను ఖాతాలు వేస్తా అంటే వేయొద్దని ఎన్నికల సంఘం నాకు ఇవాళ నోటీస్ ఇచ్చింది. ఈ ద్వంద్వనీతి, దొంగ నీతి, బీఆర్ఎస్ బీజేపీ కలిసి పన్నుతున్న కుట్ర ఈ తెలంగాణ రైతాంగానికి తెలియదనుకుంటున్నారా? అయినా ఏది జరగాలనో అది జరిగి తీరుతుంది. ఎక్కడికి చేరాలో అక్కడికి నగదు చేరి తీరుతుంది.
ఇన్నారు కదా, వ్యవసాయం చేస్తోళ్లకు రేవంత్ సారు రైతు బంధు వేస్తానంటే ఎలక్షన్ కమిషన్ వాళ్ళు వద్దన్నారంట. బీజేపీ వాళ్ళు బీఆర్ఎస్ వాళ్ళు కలిసి కుట్ర చేసినని సారు మస్తు గరమైండు. ఎలక్షన్ కమిషన్ వాళ్ళు అడ్డం పడ్డా నిలువబడ్డా రైతు బంధు వేసి తీరుతానన్నాడు. కానీ తెల్లారే ఏం చెప్పిండో ఎరికేనా? ఇగో ఇది కూడా చూడుర్రి.
9 తారీఖు కాదు, 6 తారీఖు లోపలనే ఈ రాష్ట్రంలో ఉండే 69 లక్షల రైతులకు రైతు భరోసా పథకం కింద ఆఖరి రూపాయి వరకు 6 తారీఖు నాడే అందరి ఖాతాలు వేసిన.
6వ తారీఖు నాడే అందరికీ రైతు బంధు వేస్తామని చెప్తుండు. అగో అదేంది, ఎలక్షన్ కమిషన్ వాళ్ళు ఆపిరని 7వ తారీఖు నాడు చెప్పిండు, మళ్ళా తెల్లారే 6వ తారీఖు నాడే వేసినామని అంటున్నాడు. అంటే బీఆర్ఎస్ బీజేపీలను తిడుతందుకు రేవంత్ సారు అబద్ధాలు చెప్పినట్టు కొడుతుంది. ముఖ్యమంత్రి కుర్చీలో కూర్చొని ఈ తీరులో అబద్ధాలు ఆడతారా? ఓర్ని అమ్మ, నిన్నటి మాటకు ఇయాలటి మాటకే ఇంత ఫరక్ ఉంటే ఇక అసెంబ్లీ ఎలక్షన్లలో ఇచ్చినటువంటి 6 గ్యారంటీలు, దాంతోపాటు 420 హామీలు అన్నింటినీ మర్చిపోవాల్సిందేనా అని పబ్లిక్ అడుగుతున్నారు. అట్లనే 15 ఆగస్టు వాయిదా పెట్టి దేవుళ్ళ మీద ఒట్టు పెట్టిన లోను మాఫీకి సుత్తం సున్నా పెట్టినట్టేనా అని తలకాయలు పట్టుకుంటున్నారు. అబద్ధాలల్లో రేవంత్ సార్కు ఆస్కార్ అవార్డు వచ్చినా తక్కువేనని మాట్లాడుకుంటున్నారు పబ్లిక్.